అందరికీ నమస్తే అండి, నా పేరు Surya. Anil Kumar yadav నిన్న మీడియా వాళ్ళతో మాట్లాడుతూ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు ఆయన. దాని గురించి ఫస్ట్ ఏంటంటే, ఆయన మొన్న ఎలక్షన్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు కదా, దాని గురించి నిన్న మీడియా వాళ్ళు అడిగారు. మీడియా వాళ్ళు అడిగితే నేను ఛాలెంజ్ చేశాను, దాన్ని ఎవరు స్వీకరించలేదు కదా, ఎవరైనా స్వీకరిస్తే అప్పుడు ఛాలెంజ్కి విలువ ఉంటుంది అంట. మరి అతను చదువుకున్నాడు అనుకుంటా, ఏం చదువుకున్నాడు నాకు తెలియదు. ఇప్పుడు ఛాలెంజ్కి స్టేట్మెంట్కి తేడా తేడా ఏంటో తెలియనంత అమాయకులు పిచ్చోళ్ళు జనం అయితే ప్రజలైతే లేరు. మరీ అంత తెలియకుండా అంత లేరు, ఆ మాత్రం కొద్దిగా తెలుసు జనంకి స్టేట్మెంట్ అంటే ఏంటి. మీకు ఏమంటారు అది, ఒళ్ళు బలిపెక్కి పొగరెక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మరి దాన్ని కొవ్వు అంటారు, అంత బలిపెక్కి కొట్టుకోవడం అంటారు. మిమ్మల్ని ఎవరు చేయమన్నారు ఆ స్టేట్మెంట్లు? ఎవరు అడిగారు బ్రదర్ మిమ్మల్ని? మరి ఎందుకంత పలు పొగరు బలుపు? మిమ్మల్ని ఎవరైనా అడిగారా? మరి ఏం మరి బలుపు మాటలు కదా అవన్నీ. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఛాలెంజ్ చేయడం ఏంటది? ఛాలెంజ్ చేయడం అంటే వేరే వస్తుందని ఎవరికి తెలీదు. అంటే మరీ అంత తెలియకుండా ఉన్నారనుకుంటున్నారా ఏంటి? మాట తప్పేమని చెప్పొచ్చు కదా. ఏ టైప్ నాయకులు మీరంతా? అసలు నేను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నది ఎవరు ఎవరు అనమన్నారు? పోనీ ఎవరైనా అడిగారా మిమ్మల్ని? మీకు నీకే బలిపెక్కి కొట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి నిజంగానే మీకు కనీసం రాజకీయ నాయకుడిగా విలువ ఉండాలంటే తప్పుకోవాలా, రాజకీయ సన్యాసం చేసి తప్పుకోవాలి. లేకపోతే ఆ మాటలు మాట్లాడకూడదు. అసలు రాజకీయ నాయకుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా ఫస్ట్. ఎందుకు వచ్చిన బలుపు మాటలు అయ్యి? ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. ఓడితే రాజకీయాల నుంచి తప్పుకోవడం ఏంటి? ఇంక నువ్వు ఏ రాజకీయ నాయకుడు? నువ్వు ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకోవడం ఏంటి? నమ్మేదాకా, ప్రజలు నమ్మేదాకా నువ్వు పని చేస్తూ వెళ్ళాలి కదా. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఏ టైప్ రాజకీయ నాయకుడు? నేను రాజకీయ నాయకుడు ఎలా అనుకుంటారు జనం? మరి ఎలా నమ్ముతారు మిమ్మల్ని, మీలాంటి వాళ్ళని? మనకు బలిపెక్కి మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతానంటే ఏం రాజకీయ నాయకులు మీరంతా? ఏ టైప్ రాజకీయాలు మీయి? అందుకు కదా మిమ్మల్ని ఓడేస్తుంది. ఇంకోటి ఏమన్నాడు ఇతను, Pawan Kalyanని అదే అసెంబ్లీలోకి వెళ్ళనివ్వరు అన్నారు కదా అంటే నేను ఎప్పుడు అన్నాను అంటున్నాడు. మరి ఇతను అన్న మాటలే, ఇతను అన్న వీడియోలే వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు గెలిపోవటంలో మీరు ఎలా డిసైడ్ చేస్తారు నాకు అర్థం కావట్లా. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా డిసైడ్ చేసేస్తావు? ప్రజలు కదా ఓట్లు వేసేది, అంటే డబ్బులు వేస్తే ఓట్లు వేసేస్తారు అనుకుంటున్నా అంటే మరి ఏం పొగరనకపోతే ఏమంటారు దాన్ని? ఎందుకంత బలుపు మీకు? రాజకీయ నాయకుడికి ఉండాల్సింది బలుప, పొగర? ప్రజల కోసం ఉండాలి. నిజంగానే ప్రజలకు సేవ చేయడానికి ఆ టైంలో ఉండాలి. ఏదో నిజంగా వాళ్ళకి మంచి జరిగేటప్పుడు ఖచ్చితంగా ఉండాల్సిందే, పొగరగానే ఉండాలి. ప్రజలకు మంచి జరిగే విషయంలో, అలా మీరు వాళ్ళ గురించి పోరాడే తత్వంలో, పోరాడే విషయంలో అప్పుడు ఖచ్చితంగా పొగరు ఉండాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు నీ నోటుకు వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడానికి దానికి కాదు. మీ వయసు ఎంతో నాకు తెలియదు, కానీ చిన్నపిల్లలు రోడ్డు మీద ఉంటారు, తిరుగుతూ మాట్లాడతారు, అలా ఉంది ఇతను మాట్లాడే మాటలు చూస్తుంటే. నేను పెద్ద కొన్ని mature mind, mature persons, politicians, నీలాంటి వాళ్ళు వచ్చి పొలిటీషియన్స్ కింద ఇలాగా మంత్రి కూడా అయిపోయి నీలాంటి వాళ్ళు అవడం వల్లే ఇంకా మిగతా వాళ్ళు కూడా నీలా తయారవుతున్నారు. అంటారు ఆవిడ ఇలాంటి వాళ్ళే రాజకీయాల్లో ఉండాలేమో, ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు బలిపెక్కు కొట్టుకుంటూ మాట్లాడేయాలా, ఏమైనా మాట్లాడేయచ్చు, అలాంటి వాళ్ళకే ప్రజలు ఓట్లు వేస్తారు అని నీలాంటి వాళ్ళు చూసి తయారవుతారు ఓట్లు. కరెక్ట్గా జనం ఏం చేశారంటే నీలాంటి వాళ్ళు ఉండకూడదని డిసైడ్ అయ్యి మీలాంటి వాళ్ళందరికీ సరిగానే బుద్ధి చెప్పారు. నిజంగానే ప్రజల్లో చైతన్యం ఉందని నీకు నాకు ఇప్పుడు నమ్మకం కలిగింది. ప్రజలు నిజంగానే ఇవన్నీ చూస్తారని నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ మీద వ్యతిరేకత లేదు నాకు, కానీ మీలాంటి వాళ్ళు రాజకీయ నాయకుల కింద పనికిరారు. నీ నోటుకు వచ్చినట్టు నీ నోటుకు వచ్చినట్టు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఏ రాజకీయ నాయకుడు అయ్యా స్వామి నువ్వు? ఏ రాజకీయ నాయకుడు నువ్వు? నిజంగా నీ వల్ల ఏం నేర్చుకోవాలి చెప్పు అసలు. సింపుల్గా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నీ నుంచి ఏం నేర్చుకోవాలి జనం? ఫ్యూచర్లో ఎవరైనా రాజకీయాల్లోకి రావాలనుకుంటే నీ నుంచి ఏం నేర్చుకోవాలి చెప్పు, నీ నోటుతో తప్ప. ఇంకోటి ఏమన్నాడు ఇతను, రెండు సీట్లు అదే పదకొండు సీట్లు వస్తే ఇంకా రాజకీయంగా సమాధి అయిపోతారా, డిఎంకేకి రెండే రెండు సీట్లు వచ్చినాయి మళ్ళీ గెలిచారు అని చెప్పి ఇప్పుడు ఇవన్నీ లాజిక్లు చెప్తున్నాడు. మొన్నటి వరకు ఎంత హేళన చేసావు నువ్వు, ఎంత ఎటకారంగా మాట్లాడావు నువ్వు. ఒకటే ఒక సీట్ వచ్చింది పవన్ కళ్యాణ్కి, ఇరవై మూడు సీట్లు కూర్చోబెట్టారు మిమ్మల్ని, మీ పార్టీ అయిపోయింది. ఇష్టం వచ్చినట్టు హేళన చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది ఎవరు? ఎంత హేళన చేసి మాట్లాడారు మీరు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా, ఒక్క సీటు కూడా రాలేదు, నువ్వేం పీకుతావు మమ్మల్ని అన్నావు కదా, నువ్వే కదా అన్నదే. ముందు నువ్వు గెలువు, తర్వాత మమ్మల్ని ఏమైనా చేద్ది కానీ పీకిది కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది నువ్వే కదా. అక్కడ డిఎంకే తమిళనాడుని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను, డిఎంకే తమిళనాడులో వేరే పార్టీలు రానివ్వరు, అక్కడ వేరు, అక్కడ పబ్లిక్ ఇది. మన వాళ్ళు ఇంకా హిందుత్వం ఇది ఉండడం వల్ల ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రావడానికి ఛాన్స్ ఉంది. అక్కడ అసలు వేరే పార్టీలు రానివ్వరు, ఓన్లీ డిఎంకే అన్న డిఎంకే రెండే పార్టీస్ అక్కడ. ఇక్కడ మనకి పార్టీలు ఉన్నాయి ఎగెన్స్ట్గా, కాంగ్రెస్ డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంది, బీజేపీని కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తారు పబ్లిక్. ఆల్రెడీ కాంగ్రెస్ ఉంది, జనసేన ఉంది, తెలుగుదేశం ఉంది. నువ్వెవరు అనుకుంటే నువ్వెవరు, నీకు ఎవడో ఓట్లేస్తాడు అక్కడ? ఓన్లీ డిఎంకే అన్న డిఎంకే రెండే రెండు పార్టీస్ ఎప్పటి నుంచో నేను చూస్తున్నప్పటి నుంచి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. వేరే పార్టీస్కి వాళ్ళని ఎవరు సపోర్ట్ చేయరు, ఒకటే పార్టీ, ఏదో ఒక పార్టీకి.
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అప్లై చేస్తావేంటి? అక్కడ వేరు, తమిళ వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అంతా వేరు. దానికి దీనికి ఎక్కడ లింక్ పెడుతున్నారు? సరే పెట్టాపో, మొన్నటి వరకు ఏం మాట్లాడావు నువ్వు? బలిపెక్కు కొట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా మరి. అంటే మీకు వస్తే ఇప్పుడు గుర్తొస్తున్నాయి ఇవన్నీ. ఎంత హేళన చేసి మాట్లాడావు మొన్నటి వరకు నువ్వు పవన్ కళ్యాణ్ని. ఒక సీటు గెలిచినోడు ఏం పీకుతాడు, తనకే ఓడిపోయాడు, ఏం పీకుతాడు మమ్మల్ని. నువ్వే కదా మాట్లాడింది ఇవన్నీ, నేను కాదు మాట్లాడింది. యూట్యూబ్లో కొడితే వస్తున్నాయి, నీకు గుర్తుండవేమో, వెళ్ళి ఒకసారి చూసుకుంటే గుర్తొస్తాయి అన్నీ. ఇంకోటి ఏంటి, మంత్రులు నోటిదోల వల్ల ఓడిపోయామంటున్నారు, అది కూడా చూసుకుంటా ఉంటా. ఇప్పుడు జ్ఞానోదయం అయిందా? అసలు రాజకీయాలు ఎలా ఉండాలనేది ముందు మీకు ఎవరు చెప్పలేదా ఏంటి? నాకు అర్థం కాల. రాజకీయాలు ఎలా ఉండాలనేది కూడా తెలియకుండా నువ్వు రాజకీయాల్లోకి వచ్చేసి ఎమ్మెల్యే అయిపోయి జనం ఓట్లు వేసేసారు చూడు, నిజంగా వాళ్ళకి బుద్ధి లేదు అప్పుడైనా సరే. ఇప్పుడు ఓడించారు, మంచి సంతోషం, ఇప్పుడు దండం పెడతా. కానీ అప్పుడు ఎవరైతే గెలిపించారో నిజంగా ఇలాంటి వాడిని ఎలా ఎన్నుకున్నారో మరి నాకు తెలియదు. అప్పుడు నేను మంత్రిని కూడా చేసేసాడు మరి జగన్ రెడ్డి గారు. అసలు నీకు ఎలా ఉండాలో కూడా తెలియదు రాజకీయాల్లో. మరి నీకు నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన రాజకీయం ఏంటి? అదే రాజకీయం. అధికారం ఇచ్చి చక్కగా మంత్రి కూడా చేసిన తర్వాత ఎంత చెయ్యొచ్చు అసలు? పబ్లిక్కి తొడలు కొట్టడం, ఛాలెంజ్ చేయడం, ఏదో పోలవరం పూర్తి చేసేస్తానంటాం, తర్వాత దాని గురించి మాట్లాడకపోవడం అన్నీ నీ ఇష్టమే. నీకు నోటుకు వచ్చినట్టు మాట్లాడాను. నిజంగా మెచ్యూరిటీ లేని చిన్నపిల్లలు ఉంటారు చూడు, అలా మాట్లాడుతున్నావు నువ్వు. మెచ్యూరిటీ లేని చిన్నపిల్లలు రోడ్డు మీద మాట్లాడుతుంటారు చూడు, ఎక్కువ మంది, చాలా మంది కొంత ఆ పబ్లిక్లో నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళకి నీకు తేడా ఏముంది? వాళ్ళకి నీకు తేడా ఏం లే. నోటిదోలు తగ్గించుకుని మంత్రి ఎంత ఆదర్శప్రాయంగా ఉండాలా, ఒక రాజకీయ నాయకుడు ఎంత ఆదర్శంగా ఉండాలి. అవన్నీ ఏమి తెలియకుండా నువ్వు రాజకీయాల్లోకి ఎలా వచ్చేసావో, నిన్ను ఎలా ఓట్లేసి గెలిపించేశారో మరి నాకు తెలియట్లా. నోటు దోలు ఎక్కువ ఉంటే తగ్గించుకుంటాం, అసలు ముందు ఉండకూడదు కదా. ఉంటే నువ్వు రాజకీయ నాయకుడి కింద ఎందుకు పనికి వస్తావు? అది ఎందుకు తెలియలేదు నీకు? ఆ విజ్ఞత ఎందుకు లేదు? ఆ జ్ఞానం ఎందుకు లేదు? ఆ బుద్ధి ఎందుకు లేదు? ఓకే అండి, సరే ఇప్పుడైనా ఏదో మారుతానో ఏదో సంథింగ్ అంటున్నాను, మరి చూద్దాం ఏం జరుగుతుంది.